సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నూతనంగా ఎన్నికైన లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ జనరల్ బాడీ సమావేశం ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలను విస్తృతపరచాలని లయన్స్ క్లబ్ అధ్యక్షులు Mallesham Goud, secretary Ajay, treasurer Dontula Satyanarayana Lions Club సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో lion Parameswarachari, lion doctor Kumaraswamy, lion Gudala Radhakrishna, lion Ellam Raju, lion Sanjay Gupta, teacher Satyanarayana, lion Sama Sridhar తదితరులు పాల్గొన్నారు.
జనరల్ బాడీ మీటింగ్ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు మెట్టేశెట్టి గారు మరియు పాస్ట్ ప్రెసిడెంట్లందరికీ, రీజియన్ చైర్మన్లందరికీ మరియు కుమారస్వామి సార్ గారికి, గోలి సంతోష్ అన్న గారికి, ఎల్ఎం రాజు గారికి, పేరు పేరున అందరికీ, ముఖ్యంగా మా పిఎస్టీలకు. కానీ నాకు సంతోషం ఏంటంటే పిఎస్టీలు అంటే మా వాళ్ళు మంచిగా బాగా పనిచేస్తారు. మా సత్యాన్న అంటే మాకంటే పెద్ద మనిషి. మేము వాస్తవానికి ఆయన చెప్ చెప్పగానే చేస్తూనే ఉంటాడు. ఇక సెక్రటరీ అంటే ఇక మా- మీకు చెప్ప చెప్పాల్సిన పని ఏం లేదు. ఆయన ఈ బుల్లెట్ అనుకోరాదు. అట్లా మమ్మల్ని తయారు చేసిర్రు. మేము కూడా బుల్లెట్గా పోదామనే ప్లాన్ ఉన్నాం. దానికి మీరు అందరూ సహకరించాలి. డిస్టిక్ త్రీ ట్వంటీ డిలో మన లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ గజ్వేల్ మొదటి స్థానంలో ఉంచాలని మీ అందరినీ కోరుతున్నా. అట్లాగే మొన్నటి ఇన్స్టాలేషన్ కార్యక్రమానికి చాలా మీరు మీరు అందరు ప్రోద్బలంతో చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాం. ఇంకా ఇదే విధంగా మనం ముందరకు పోవాలి. ఆ దానికి మీరు సహకరించిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.
పదిహేడవ సంవత్సరం కొత్తగా నూతనంగా ఎన్నుకున్నటువంటి మల్లేశం గౌడ్ గారు, సత్యనారాయణ గారు, అజయ్ గారు, పిఎస్టీలు మరియు బాహుబలి అన్నాడు మన సార్ అన్నట్టు బాహుబలి నలుగురు ఐదుగురు ఉన్నారు ఇక్కడ. సంజయ్ గుప్తా అయితేనే, పరమేశ్వర్, రాధాకృష్ణ, సంతోష్. మా క్లబ్కు అదృష్టం వీళ్ళంతా దొరకడం. మన క్లబ్ వీళ్ళంతా నారాయణ, సత్యనారాయణ సార్ కానీ వీళ్ళంతా కానీ ఇక్కడ ఉన్న ప్రముఖులంతా ఏకదం మన సినిమా తీస్తే బాహుబలి ఎట్లా సక్సెస్ అయిందో అట్లా బ్రహ్మాండంగా నడిపించిన కార్యకర్తలాగా, ఒక మంచి సేవకుల్లాగా మంచి కార్యక్రమాలు చేస్తూ పేరు సంపాదించుకున్నారు.
మన స్నేహాలు ఉండడం అదృష్టం.
మన దగ్గర పోవడం అదృష్టం మన క్లబ్కి.
సినిమాలు ఎన్ని తీసినా డైరెక్టర్ మీరేనే. సినిమాలు ఎన్ని తీసినా కల్కి వచ్చింది, బాహుబలి వచ్చింది, త్రిబుల్ ఆర్ వచ్చింది, కానీ డై- అన్నిటికీ డైరెక్టర్ మీరే.
నాకు నువ్వు ఒక మాట నువ్వు
అందరు ఇంట్రొడ్యూస్ చేసింది అయితే
అందుకే.
ఒక మాట అన్నావు, కొంచెం జ్ఞాపకం ఉంటుందన్న.
డైరెక్టర్.
నేను చిన్నప్పుడు ఆరో తరగతి, ఐదో తరగతి చదివేటప్పుడు నాకు క్లాస్మేట్ ఉండే టీ బాలే అని, ఎస్సీ క్యాండిడేట్. వాడు చదువుకోడు, చదువు చదువులో ఫస్ట్ క్లాస్, ఫీజు వెళ్ళదు వాడికి హెచ్ఎస్సి దాకా.
యాక్టివిటీ మనకు నెల సంవత్సరానికి ఇయర్లీ టెన్ థౌసండ్ చిట్టీలు అందరూ వేస్తున్నాం. అది మన స- గుడాల శేఖర్ గారు పిఆర్ మంచి ఆలోచన వచ్చింది అంటే, మనం బ్లడ్ డొనేషన్ చేస్తున్నాం, ఆల్రెడీ అప్పుడప్పుడు చేస్తున్నాం కదా. ఇట్లా కాకుండా ఒక ఆలోచన ఏంటంటే, ఇప్పుడు మామూలుగా రోడ్డు పైన చాలా యాక్సిడెంట్స్ ఇప్పుడు బాగా అవుతున్నాయి. ఓన్కి బ్లడ్ పోతుంది, అది పోతుంది, తన్మని కానీ అన్ని గ్రూప్లలో వస్తున్నాయి. ఈ బ్లడ్ ఉందా, ఈ వల్ల ఏ గ్రూప్ ఉందా, ఆ ఉందా అని అనుకుంటున్నాం. ఈ అది ఇచ్చే వాళ్ళు ఎవరు ఇస్తారు? మామూలుగా ఈ బ్లడ్ డొనేషన్ ఎక్కువ ఈ స్కూల్లో అంటే యాక్టివిటీ రాదు. ఏమైనా డిగ్రీ రేంజ్ ఉన్న పిల్లలకు వాళ్ళకు వస్తాయి. అయితే ఆ పిల్లలకు కూడా నాది ఏ
సహాయ సహకారం లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ హోమ్ క్లబ్కి ఎప్పుడూ ఉంటుంది ఉంటుంది.
మాట్లాడి పోతుంది సలహాలు ఏమి ఇస్తారు అట్లా చూసి.
ముందుగా ఈ మొట్టమొదటి జనరల్ బాడీ మీటింగ్ అధ్యక్షత వహిస్తున్న ప్రెసిడెంట్ మల్లేశం అన్న గారికి, నూతనంగా ఎన్నుకోబడ్డ మరియు గుండెల సత్యనారాయణ గారికి, అజయ్ సార్ గారికి మరియు లయన్ పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇన్స్టాలేషన్ కార్యక్రమం కూడా నాలుగు క్లబ్బులు మా మన మా మన రీజన్లో జరిగినాయి. అందులో మన లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ కూడా ముందంజలో ఉండే. దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను పరమేశ్ అన్న ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన పీరియడ్లో నేను లయన్స్ క్లబ్ మెంబర్గా రాధాకృష్ణ వచ్చి నన్ను అడిగినప్పుడు ఆయన సహకారంతో నేను లయన్స్ క్లబ్లో జాయిన్ అయినా. తను అట్లనే కొనసాగించుకుంటూ కొనసాగించుకుంటూ ఇంతవరకు తీసుకొచ్చినాము. ఆర్సీగా తను రాధాకృష్ణ అన్న ఎలాంటి పేరు తెచ్చు.
లయనిజం అనేది నిజంగా ఇంకా తరగని నిధి లాంటిది అది. మనం ఎంత ఖర్చు చేసినా తక్కువనే, ఎంత పని చేసినా తక్కువనే ఉంటుంది. ఏ సేవా సంస్థలైనా కమిట్మెంట్ ఉన్న కార్యకర్తలు ఉన్నప్పుడు ఆ కార్యక్రమాలు సక్సెస్ఫుల్ అవుతాయి. చేయాలనే చిత్తశుద్ధి ఉండాలి, చేయించాలనే అభిలాష ఉండాలి, ఆకాంక్ష ఉంటే కార్యక్రమాలు సక్సెస్ అవుతాయి. దేనికైనా మూలం కాలం. కాలాన్ని కనుక మనం సరైన పద్ధతిలో వినియోగించుకుంటే కాలం మనల్ని ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. కాలాన్ని సరిగ్గా వినియోగించుకోకపోతే కాలం మనను వెనక్కి నెట్టేస్తుంది. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. కాలం తన పని తను చేసుకోబోతుంది కాబట్టి మనం కాలాన్ని అనుసరించి ముందుకు వెళ్ళాలి.